కార్యకర్తకి అందరికి కూడా నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావము నిరంకుశత్వాన్ని వదిలించడానికి, బ్రిటిష్ పరిపాలనను పారదోలడానికి, ఎవరైతే ఇంకా నిరంకుశత్వంలో మగ్గిపోతున్నారో వాళ్ళందరినీ విడిపించడానికి, ఈ యొక్క దాస్యత్వంలో నుండి విడిపించడానికి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం మన పాలన మనము అనే నినాదంతోని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి బ్రిటిష్ వాళ్ళ యొక్క నియంతృత్వాన్ని పారదోలి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. మరి ఇదే రో అదే రోజు ఈరోజు తెలంగాణలో తెలంగాణను ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నియంతృత్వ పోకడలకు కేసీఆర్ పోతున్నాడని ప్రజలు తీర్పునిచ్చి నిరంకుశత్వాన్ని వదిలేసి కాంగ్రెస్ పార్టీకి అధికారం కనిపెట్టినటువంటి కట్టబెట్టినటువంటి ప్రజలకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు స్వాతంత్ర్యం వచ్చే నాటికి రోడ్లు లేవు, విద్యుత్తు లేదు, ప్రాజెక్టులు లేవు, మన జీడిపి అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడి ఉండే. ఈరోజు కొంతమంది ఎరినా కొడుకులు, తెలియనోళ్ళు అరవై సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏమి చేసిందని ప్రశ్నిస్తా ఉన్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ పంచవర్ష ప్రణాళికలు పెట్టి ఒక్కొక్క పంచవర్ష ప్రణాళికల లోపల ప్రాజెక్టులు కట్టడం జరిగింది. అదేవిధంగా ఇండస్ట్రియలైజేషన్, పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. విద్యా సంస్థలను నెలకొల్పడం జరిగింది. ఏ రంగాన్ని చూసుకున్నా కూడా ఆ రంగాన్ని అభివృద్ధి చేసి ఈరోజు పార్టీ మళ్ళీ వేరే వాళ్ళ చేతులకు పోయిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్కరు అడుగుతా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని. కళ్ళు లేని కబోదులు వాళ్ళు, వాళ్ళు నడిచే రోడ్డు, చూసే వెలుగులు, చదివే చదువులు ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటివే. ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి గొప్ప వ్యక్తి జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరా గాంధీ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, ఎంతో మహానుభావులు మహాత్మా గాంధీ గారు. ఈరోజు పోరాటం వల్ల స్వాతంత్ర్యం వచ్చింది. ఆ స్వాతంత్ర్యం యొక్క ప్రజాస్వామ్యం విలువలను, ప్రజాస్వామ్యాన్ని పంచిపెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి పార్టీని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మతం పేరిట, కులం పేరిట, ప్రాంతీయతత్వం పేరిట ఈ దేశాన్ని చిన్న భిన్నం చేస్తున్నారు. కాబట్టి ఈ విచ్ఛిన్నకర శక్తుల నుండి తప్పకుండా ఈ భారతదేశాన్ని విడిపించాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మళ్ళీ రాబోయే ఇరవై నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి కేంద్రంలో రావాలని ప్రతి ఒక్కరు దీనికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.